లో నిరసన మన్నేగూడ హైదరాబాద్ రోడ్డు విస్తరణకు డిమాండ్ వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నేడు హైదరాబాద్ రోడ్డు మార్గంలో విలేమోన్ చౌరస్తా సమీపంలో నిరసన నిన్న జరిగిన బస్సు ప్రమాదంలో చాలామంది చనిపోయిన కారణం రోడ్డు సరిగా లేక గుంతలు పడి దురదృష్టకరంగా రోడ్డులో ఏ కారణమో మన్నే కూడా హైదరాబాద్ రోడ్డు విస్తరణ పనులను వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు తాండూరు పట్టణంలో సకల జనాలతో కలిసి నిరసనలో మాజీ తాండూరు ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం రోడ్డు విస్తరణకు అవసరమైన నిధులను మంజూరు చేసినప్పటికీ ఎన్నికల అనంతరం కోర్టులో ఉన్న కేసులపై స్పందించకుండా రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేసిందని ఆయన విమర్శించారు ప్రజల ప్రాణ భద్రతను పరిగణలోకి తీసుకొని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం చర్యలు తీసుకొని మళ్ళీ ఎలాంటి ప్రమాదాలు జరగకముందే రోడ్డు విస్తరణ పనులను వెంటనే ప్రారంభించాలని పైలట్ రోహిత్ రెడ్డి డిమాండ్ చేశారు ఈ సందర్భంగా స్థానిక ప్రజలు వివిధ పార్టీ నాయకులు కార్యకర్తలు మైనారిటీ సోదరులు పెద్ద ఎత్తున నిరసనలో పాల్గొన్నారు دیکھیے پارٹی کو کوئی نعرے نہیں لگائیں گے پارٹی کو تھوڑا نہیں لگائیں گے డెవలప్మెంట్ ఫోరం తరఫు నుండి అన్ని ప్రజా సంఘాల నుంచి ఇంకా వారికి సందర్భం తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రాంతం అభివృద్ధి కాకపోవడానికి అదేవిధంగా డెవలప్మెంట్ ఫోరం ఏదైతే కోరుకొని అనేక మంది ఏదైతే ఈరోజు లోక సముద్రంలో మునిగినటువంటి మన జిల్లాని ఏదైతే వారి కుటుంబ సభ్యులు అనేక చనిపోయినటువంటి ఈ దుర్ఘటనకు ప్రధాన కారణం గత ప్రభుత్వాలు ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు ఆ పాల

روڈ کو ڈیولپمنٹ کر کے کالجز <سؤال> جو بھی ڈیولپمنٹ ہے ہاسپیٹل ہے وہ کرنے کے لیے پوری پوری کریں گے آپ کو ہم آج شام میں میٹنگ کر کے اس میسج کے ذریعے واٹس ایپ کے ذریعے ہم کرنا بھی نہیں ہوا پچاس سال میں بھی نہیں ہوا میں اتنا ہی گزارش کر رہا ہوں کہ یہاں پر سیاست چلنے والا کی بات کرنا ہے میں ٹانڈو کی عوام کے ساتھ ہوں ان لوائقین کے ساتھ ہوں جو لوگ اس تقبیر سے گزر رہے ہیں جن کے گھروں سے میے سے نکلے ہیں ان تمام ہندو مسلم جو جو بھی لوگ ہیں میں ان کے گھر میں شریک ہوں ہم لوگ پورے کے پورے نانو کے گھر میں شریک ہیں اور میں صرف اتنا ہی کہوں گا حکومت کے وقت سے کہ جلد سے جلد کوشش کر کے ان روڈوں کا کام کیا جائے تاکہ آئندہ پھر ایسا حادثہ نہ ہو بس اتنی ہی بات کہتے ہیں میں اپنی بات کو ختم کرتا ہوں اور ان کی ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాధతో ఈరోజు మా తాండూరు బిడ్డలు ఈరోజు ఇంత అన్యాయం అయిపోయింది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా దుఃఖంతో ఈరోజు అందరూ కూడా చింతిస్తూ ఉన్నారు మరి కొంచెం తీరని లోటం లోటు ఈ కుటుంబాలందరికీ కూడా అసలు ఎవరు కూడా ఊహించిన విధంగా ఈ విధంగా జరగడం అనేది చాలా బాధాకరం ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం మరి కుటుంబాలకు ధైర్యం ఇవ్వాలని చెప్పి మరియు ఫ్యూచర్లో ఇటువంటి సంఘటన జరగొద్దని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాం అదేవిధంగా ఆ కుటుంబాలకు ధైర్యం ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము అందరం కూడా ఈ కుటుంబాలను సందర్శించినాం ప్రతి ఒక్క ఇంట్లో కూడా అందరూ ఎంతో దుఃఖంతో మరి చాలా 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 బాధాకరమైన విషయం ఇది తీరని లోటు ఇప్పటికైనా ప్రభుత్వం ఈ రోడ్డు పనులు తొందరగా చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మరి రేవంత్ రెడ్డి తిరిగే రోడ్ అది ఆయన కొడంగల్కి వెళ్ళాలన్నా కానీ ఇదే రోడ్డు మార్గంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇదే రోడ్ మార్గం వాడుతూ ఉన్నారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మరి టెండర్ అయిపోయింది టెండర్ అయిపోయి మెగా అనే కంపెనీకి ఈ టెండర్ అలొకేషన్ అయింది లొకేషన్ అయినాక మరి స్వచ్ఛంద సంస్థలు కొన్ని ఎన్జిటికి అప్రోచ్ అవ్వడము ఎన్జిటిలో కేసు ఫైల్ చేయడము మరి ఆ కేసుని ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి మరి సరిగ్గా ఫాలో అప్ చేయకుండా ఆ ఫాలో అప్ చేయకపోవడం వల్లనే ఇంకా ఎన్జిటిలో కేసు పెండింగ్లో ఉంది మొన్ననే నిన్న తెలిసిన విషయం ఏంటంటే రెండు మూడు రోజులైంది మరి ఎన్జిటి నుంచి ఫైల్ క్లియర్ అయింది అని చెప్పేసి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి తొందరగా ఇప్పుడు హైదరాబాద్ నలుం చుట్టూ ఉన్న రోడ్లన్నీ కూడా విస్తరణ ఆల్రెడీ అయిపోయినాయి మరి మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పటికైనా మా మా చేవెళ్ళ రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్డుని వెంబటే మీరు పనులు ప్రారంభించాలి ఇంకొకసారి ఇటువంటి సంఘటన తావు లేకుండా చూడవలసిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వాన్ని ఉంది అదేవిధంగా మరి బాధిత కుటుంబాలు ఎవరెవరైతే చనిపోయినారో వాళ్ళందరికీ కూడా మరి ఇప్పటిదాకా ప్రభుత్వం నుంచి ఎక్స్గ్రేషియా అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించలేదు అది కూడా చాలా బాధాకరమైన విషయం మరి నేను తాండూరు ప్రజల తరఫున ఈ బాధిత కుటుంబాల తరఫున నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీరు ఈ కుటుంబాలను ఆదుకోవాలి ఈ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇచ్చి మరి ఆ కుటుంబాలకు సహకారం చేయాలని చెప్పి నేను తాండూరు ప్రజలందరి తరఫున మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను ఏదైనా ఈరోజు తాండూరు ప్రాంతం మొత్తం కూడా అంటే ఈ కుటుంబాలే కాదు తాండూరు ప్రజలందరూ కూడా మరి నిన్నటి నుంచి చాలా చాలా బాధతో ఉన్నారు మరి అందరికీ కూడా ఆ భగవంతుడు ధైర్యం ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మేమందరం కూడా ఆ కుటుంబాలకు అండగా నిలబడుతున్నాం తప్పకుండా మరి ఫ్యూచర్లో కూడా ఎటువంటి సంఘటన జరగొద్దని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను సార్ ఎంతోమంది నిర్చినయలు బీఆర్ఎస్ తోగుతుంటారు పార్టీ తరఫున చూడండి వాళ్ళ నాటుకుని అండగా ఉన్నారని నేను నేను నా తరఫున నేను స్వచ్ఛ స్వయంగా నేను ఎంతో కొంత సహాయం చేయడం జరిగింది మీ కుటుంబాలన్నిటికీ తప్పకుండా ఇప్పుడే కాదు గతంలో కూడా ఫ్యూచర్లో కూడా నా తాండూరు ప్రజల కోసం నేను ఎప్పుడూ అండగా ఉంటాను